వాటిని పదిలంగా ఉంచుకొని వాటిని నెమరు వేసుకుంటూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేద్దాం. భౌతికంగా మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా మనం ఆయన ఆదర్శాలను మాత్రం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అనంతపురం నుంచి మరో కాలర్ వెయిట్ చేస్తున్నారు అభిప్రాయం వ్యక్తం చేయడానికి. హరికృష్ణ గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, మాట్లాడండి.
సార్ నమస్తే సార్. నిజంగా ఈరోజు వాజ్పేయి అనేటువంటి వ్యక్తి ఒకటి అనుకునేవాడు సార్, మొదటి నుంచి రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుండి అందులో చిక్కుకుపోయాను.
ఓకే ఓకే
అయితే నాకు అలా ఎటువంటి మలిక లేకుండా కూడా రాజకీయాల నుండి బయటికి వెళ్ళాలి చనిపోయేటప్పుడు అని వందకు వంద శాతం నిజంగా ఆయన ఆ వ్యాఖ్యానికి సరిపోతారు సార్.
ఓకే ఓకే
సార్ నిజంగా సార్ ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టినారు సార్. నిజంగా ఆయన మధ్యప్రదేశ్లో గ్వాలియర్లో
ఓకే
పుట్టినప్పటి నుండే స్వాతంత్రోద్యమంలో పాల్గొనడమే కాకుండా సార్ కాంగ్రెస్ ఇతర పార్టీ పక్కన నిలబడి సార్ దేశంలో మొట్టమొదటిసారిగా జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది సార్.
ఓకే ఓకే
సార్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో సార్ ఆయన మొదట్లో పవర్లో వచ్చిన సందర్భంలో పదమూడు రోజులకు సార్ government కూలిపోయింది సార్.
yeah అవును.
సార్ ఈ రోజు మనందరం చూస్తున్నాం సార్, ఏ రాజకీయ పార్టీ కూడా నైతిక విలువల గురించి మాట్లాడుతున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఈరోజు బీజేపీ కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఏదో ఒక సందర్భంలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించినాయి సార్.
ఓకే.
సో తొంభై ఆరులో ఒక్క ఓటు తేడాతో గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితుల్లో కూడా ఆయన కొనుగోళ్లకు తెరతీయకుండా ఫిరాయింపులకు తెరతీయకుండా ఒక రాజకీయాలు ఈరోజు భారతదేశంలోనే కాదు సార్, ఒక ప్రపంచంలోనే నిజంగా ఒక నైట్ ఒక పెద్ద పీట వేసింది సార్ ఆయన.
ఓకే.
సార్ నిజంగా ఈ తరానికే కాదు సార్, ఖచ్చితంగా మరో పది తరాలు కానీ మరొక పది పది శతాబ్దాలు కానీ ఈ రోజు మనం అశోక చక్రవర్తి గురించి చరిత్రలో మాట్లాడుకుంటున్నట్టు నిజంగా బహుశా భవిష్యత్ రాజకీయాల్లో ఈయన ఒక అరుదైన వ్యక్తిగా నిలిచిపోతారనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు సార్.
రైట్.
ఈరోజు బీజేపీ బీజేపీ నాయకత్వం కూడా సార్, ఈరోజు అమిత్ షా మోడీ లాంటి వ్యక్తులు కూడా నిజంగా చాలా నేర్చుకోవాలి సార్. నిజంగా ఆయన చాలా ఒక బీజేపీ ఈ రోజు ఆయన సిద్ధాంతాన్ని పక్కన పెట్టింది సార్.
ఓకే.
సో ఈ రోజు నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు, అమిత్ షా లాంటి వాళ్ళు, భవిష్యత్తులో వచ్చే రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా ఆయన సిద్ధాంతాలు పాటించినట్లయితే సార్ ఖచ్చితంగా ఈరోజు భారత రాజకీయ ముఖ చిత్రం అనేది ప్రపంచానికి ఒక ఆదర్శమైన ముఖ చిత్రం సార్ ఖచ్చితంగా.
ఓకే
ఆ ఇది సార్ నా అభిప్రాయం సార్ Vajpayee గారి మీద.
right. Thank you very much Harikrishna గారు, చాలా బాగా చెప్పారు. వాజ్పేయి నేటి రాజకీయాలు, సమకాలీన రాజకీయ నాయకులకు ఆయన జీవిత చరిత్ర ఒక నిఘంటువు. ఆ నిఘంటువులో ప్రతి పేజీ